హలో నా ప్రియమైన యాదవులారా, మీ అందరినీ ఒక తాటి మీదకు తెచ్చేందుకు, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపేందుకు కేవై విజన్ యాప్ వస్తుంది. వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి.
ఏర్పాటు చేసిన మా యాదవ మ్యూజియం మహేష్ గారికి, అదేవిధంగా కిరణ్ యాదవ్ గారికి, మరి వాళ్ళ బృందానికి, పత్రికా విలేకరులకు, టీవీ ఛానల్కు, యాదవ్ ఛానల్కు ప్రత్యేకంగా ఎవరైనా మన యాదవ్ బిడ్డలు రుణపడి ఉంటారని కోరుకుంటూ, మరి అదేవిధంగా బిడ్డ మీరు చిన్న వయసులో నేను ఇదివరకు కూడా ఎప్పుడు మాట్లాడినా కానీ మన యాదవ్ బిడ్డలు యువ నాయకులు అర్ధ కిలో బంగారం ఉన్నది గొప్ప కాదు బిడ్డ, ఆరోగ్యంత పోస్ట్ ఉన్నది గొప్ప అని నేను ప్రతి ఇంటికి ఎవరు వచ్చినా కానీ చెప్పడం జరిగింది. మీకు నేను ఛానల్ ద్వారా కూడా నేను తెలియజేయడం జరిగింది. ఇవాళ ఇంతమంది యాదవ్ బిడ్డలు గెలిచిందంటే మొదటి బాట నా ఉదయంలో మా Naveen Yadav గారు ఎంత కష్టకాలంలో కొడుకు గెలిచిండో, మన యాదవులు కూడా మరి ఊరూరున మన యాదవులు వచ్చి తిరగడం కూడా మరి జరిగింది. అది కూడా నేను చూసిన. కాకుంటే ఒకటి ఎవరైనా ఒకటే నేర్చుకోరు బిడ్డ, ఏ పార్టీలు ఉన్నా, ఏ పదవులు ఉన్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరిని విమర్శించినా మనం ఒప్పుకునే జాతి కాదు, మనం మొగని ముంచే జాతి కాదు. మనం మాట అంటే తప్పనోళ్ళము, మడివ తింపనోళ్ళము. మనం అప్పిస్తే ఉపాసమన్న ఉండి అంత మాట పడకుండా అప్పు కట్టే జాతి మనది. గవర్నమెంట్ కూడా మనకు పిలిచి అప్పిచ్చే స్థాయికి మన పేరున్నది. మన యాదవులం అంటే శ్రీకృష్ణ వంశం మనది. మరి మనం కూడా మన పెద్దలు ఒక్క ఊళ్ళో నలుగురు ఉంటే వాళ్ళ అయ్యాని బాంచనాన్ని అనిపించుకున్న రోజులు మనం చూసినాము. కానీ నా వయసులో చూసిన, ఇంకా నాకన్నా పెద్దోళ్ళు కూడా ఉన్నారు, చూసినా కానీ నేను పడ్డ రోజులు చాలా ఉన్నాయి. ఉన్నా కానీ నేను అలానైతే వదలలేదు. ఉంటే ఉంటాం, పోతే పోతామని వచ్చినాడు పండ పెట్టిన రోజులు ఉన్నాయి. నేనేం భయపడలేదు.
చావడానికి తయారు ఉన్నప్పుడు కొట్టడం భయం ఏముంది? బిడ్డలారా, మీరు కూడా వయసు బిడ్డలు, మీరు యువ నాయకులు గెలిచారు, నాకు చాలా సంతోషం ఉంది. మరి మీరు కూడా పొద్దున్న లేచినా కానీ ఏడ ఏం పని ఉంది, మీరు కావాలని కూడా కొంతమంది తాకట్లు చెప్తారు. ఎందుకంటే కొంతమంది కావాలని నేర్పుతారు. అవన్నీ చెవితోటి నుండి ఆ చెవితోటి వదులుర్రి. మీరు పని మీదనే కాన్సర్ట్ పెట్టుర్రి. మనం ఇవాళ మీరు 3 లక్షలు పెట్టి గెలిచిర్రు, 4 లక్షలు పెట్టి గెలిచిర్రు, మీరు అప్పులు చేసిర్రు, చేయలేదు అంటలేము. అప్పులు కూడాలంటే మనం ఏదో చేయాలన్న ఆలోచన మీకు ఉండొద్దు. ఆ ఉండని నాడే మరి మీరు ముందుకు పోతారు. ఊళ్ళే ఏ పని ఉన్నా కానీ ఊరిలో మీరు దత్తత తీసుకున్నాడు ఇవాళ గెలిచిర్రు నా బిడ్డలు అనేది నేను గర్వపడుతున్నా. అదేవిధంగా ఫలాని పిల్ల మంచిది, ఫలాని పిల్లగాడు మంచోడు, వాళ్ళు న్యాయం చేసిర్రు, ఈ పని చేసిర్రు అని అనిపించుకునే పేరు మీరు కూడా తెచ్చుకోరు బిడ్డ. మీరు గెలిచిన పేరు మీరు నిలబెట్టుకొని జెండాలో గెలిచిర్రు మీరు. మీరు ఎంత పేరు తేవాలనేది నేను కోరుకుంటున్నా. మన యాదవ బిడ్డలు దుర్మార్గం చేతలు మనం చేయలేం, కానీ మనకెంతో మంది దుర్మార్గం చేయాలని చూస్తారు. చూసినా కానీ ఊకోవద్దు. నేను మా Naveen Yadav ను ఏదో ఒక రకంగా విమర్శిస్తే నేను ఊకోలేదు. ఈ వయసులో అయినా కానీ నేను ఈ ఎవరికైనా కానీ నేను ఊకోను, ఊకుండే ప్రసక్తి కూడా లేదు. ఆడాని ఇంటికి ఉండొచ్చు, మన ఓట్లు వేసుకొని ఆడు సంపాదించుకున్నాడు, ఆయనకి మనకేమన్నా భయమా, మనకేమన్నా ఇదా? వాడు పొద్దున్న లేస్తే ఈ ఆడదాకా చేస్తున్నాం, ఆయనకే వాళ్ళకే ఓట్లు వేస్తున్నాం. మనకు ఇవాళ నేను నా కొడుకు చిన్న శ్రీశైలం యాదవ్, అమ్మ నువ్వు ఒక పేరు నిలబడాలి, నీ ఇంట్లోకెళ్ళి ఒకరు నిలబెట్టే అమ్మ అని అన్నాడు. నాకు మంచి నా కొడుకు నాకు సలహా ఇచ్చిండు శ్రీశైలం యాదవ్. ఇచ్చినందుకు నా మన్మన్ని బయటికి తేవాలని.
హలో యాదవ్లారా, ఎందుకు ఇన్ని వేర్వేరు యాప్స్ వాడుతున్నారు? న్యూస్, జాబ్స్, గ్రాసరీ ఒక్కొక్కటి వేరువేరు. నిజంగా అన్ని పనులకి వేరే యాప్స్ ఉండటం చాలా ఇబ్బంది కాదా?
అవును, అందుకే నేను కొత్త యాప్ గురించి నీకు చెప్పాలనుకుంటున్నాను. అవునా?
అందుకే కేవై విజన్ యాప్ వేసా. News, jobs, community updates, YouTube videos, grocery, e commerce all in one. ఒకసారి ఇన్స్టాల్ చేసుకుంటే ఇక వేరే యాప్స్ అవసరం లేదు. చాలా ఈజీగా, సింపుల్ గా ఉపయోగించవచ్చు. మీరు కూడా ఇన్స్టాల్ చేయండి. మీ స్నేహితులు అండ్ కుటుంబ సభ్యులను రిఫర్ చేసుకోండి. మరి గిఫ్ట్ పొందండి.